Please like and subscribe. Vikrant మీద మీదకి సుమన వెళ్తే ఇంకా విక్రాంత్ సుమనని పట్టించుకోడు. ఇంకా సుమన డిసప్పాయింట్ అయిపోతుంది. భర్తను ఇంకా తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు విశాల్ హాల్లో కాఫీ తాగుతుంటే వల్లభ, తిలోత్తమ ఇంకా అక్కడికి వెళ్తారు. విశాల్ ముందు వల్లభ ఫైల్ విసిరి కొట్టి త్వరగా కానివ్వు అంటాడు. అలా విసిరేస్తే విశాల్కి ఏం తెలుస్తుంది అని తిలోత్తమ అంటుంది. ఇంకా విశాల్ ఈ డీల్స్ క్యాన్సిల్ చేసుకోమని హాసిని వదినకు చెప్పాం కదా అన్నయ్య అని చెప్పి అంటే ఇంకా వల్లభ క్యాన్సిల్ చేసుకుంటే మావిడకు 20 కోట్ల నష్టం వస్తుంది అని అంటే ఇంకా విశాల్ ప్రొసీడ్ అవుదాం అనుకుంటే కుడి చేతితో సంతకం పెట్టలేను కదా అని అంటే ఇంకా తిలోత్తమ వేలిముద్ర వేసే నాన్న అని అంటే ఇంకా వల్లభ మేం పేరు రాసుకుంటాం అని అంటే ఇంకా నయని చెప్పు తెగుద్ది అని అంటుంది. ఇంకా విశాల్ నయని ఏంటి ఆ మాటలు అని అంటే ఇంకా నయని మీరు ఉండండి బాబుగారు, కుడి చేతితో కనీసం మంచినీరు కూడా తాగలేని పరిస్థితుల్లో మీరు ఉంటే ఈయన గారి భార్య బిజినెస్ చూసుకోవాలి అంట, ఆ డీల్ ఓకే చేస్తే కదా నష్టం వచ్చేది అని అంటే ఇంకా వాళ్ళ వదిలేస్తే హాసినికి నష్టం వచ్చినట్టే కదంటే ఇంకా నయని నేను కాబట్టి చెప్పుతో కొడతా అన్న, అదే వదిన అయితే ఏం చేస్తుందో తెలీదు అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ హాసిని వదిన్ని మాతో కలిసి బిజినెస్ చేయడం ఓకే, కానీ తను లేనప్పుడు ఇలా డీల్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటే ఇంకా నయని అసలు వీళ్ళ కోసం మనం ఎందుకు ఫేవర్ చేయాలి, మిమ్మల్ని పెంచిన అమ్మకి 270 కోట్లు ఉన్నాయి కదా, కేవలం 20 కోట్ల కోసం ఆశపడడం ఏంటి అని అంటే ఇంకా తిలోత్తమ నా కోడలికి లాభం వస్తే అది నా కొడుక్కి వచ్చినట్లే కదా అని అంటే ఇంకా విశాల్ అమ్మ నేను నీ కొడుకునే కదా అని అంటే ఇంకా నయని అయినా మీరు ఎప్పుడు మీ అమ్మతోనే ఉంటారు కదా, హాసిని అక్కకి తోడు ఉండరు కదా అని అంటే ఇంకా విశాల్ హాసిని వదిన మా పార్ట్నర్ కదా, తను లేకుండా సంతకాలు పెట్టమని విశాల్ అంటే ఇంట్లోనే హాల్లో పెట్టిన పెట్టె నుంచి కాంతి వస్తుంది. అది చూసి దురంధర భయంతో పెద్దగా అరుస్తుంది. ఇంకా అందరూ అక్కడికి వస్తారు. ఇక దురంధర అందరికీ పెట్టె నుంచి వస్తున్న కాంతిని చూపిస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. నయని ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంకా వల్లభ పెట్టెను పట్టుకోవడంతో ఇంకా వల్లభకి షాక్ కొడుతుంది. నయని ఆ పెట్టెను తీసుకుంటే ఇంకా వల్లభ షాక్ నుంచి బయటపడతాడు. ఇంకా అదంతా కాంతి పర్వం అని నయని అంటుంది. కాంతి పర్వం అని ఎందుకు అన్నావని నయనిని తిలోత్తమ అడుగుతుంది. ఇంకా నయని ఇవాళ ఉదయం తిథి పౌర్ణమి వస్తుందని సంకేతంగా ఇది కాంతి వచ్చింది అని అంటే ఇంకా హాసిని అంటే మణికాంత ప్రాంతానికి వెళ్ళే సమయం వచ్చింది అన్నమాట అని అంటే ఇంకా నయని అవునక్క, అక్కడున్న మానసాదేవి ఆలయానికి వెళ్ళి పంచమణిని తీసుకుని వస్తే బాబుగారి ఆరోగ్యం కుదుట పడుతుంది అని అంటే ఇంకా సుమన నీ చేతితో తీసుకువచ్చి ఆ పచ్చిక మణిని బావగారి చేతిలో పెడితే చెయ్యి మాత్రమే బాగుపడుతుంది, అదే వజ్రాల వైడూర్యాలు తెస్తే కోటీశ్వరులు అవ్వచ్చు, ఒక్కసారి ఆలోచించు అని అంటే ఇంకా దురంధర నీ ముఖం మండ, డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా అని అంటే ఇంకా సుమన ఇప్పుడు బావగారి చెయ్యి బాగు కాకపోయినా బిజినెస్ ఏం ఆగిపోదు, ఇంకా ఆస్తులు పెంచుకునే అవకాశం సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సలహా ఇస్తుంది. ఇంకా హాసిని నీ బోడి సలహాతో వచ్చేదేమీ లేదు అని అంటే ఇంకా విశాల్ నిజానికి నయని వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు, పెళ్ళి అయినప్పటి నుంచి మన కోసం ఎన్నో చేసింది. ఇప్పుడు ఏదైనా జరగరానిది జరిగితే పిల్లలు ఏమైపోతారా అని చెప్పి భయంగా ఉంది అని అంటే ఇంకా నయని నేను ఆ పంచకమణిని తీసుకురాగలను అని రాసి పెట్టి ఉందని నమ్ముతున్నాను. ఇంకా హాసిని అయితే మీ అమ్మకి అక్కడికి వెళ్ళమని చెప్పండి అని అంటే ఇంకా దురంధర అవును వదిన, నువ్వు ఎలాగో సర్పదేవికి వెళ్ళావు కదా అని అంటే ఇంకా దురంధర అప్పుడు తిలోత్తమ మణికాంత ప్రాంతానికి వెళ్ళడం అంటే మృత్యువుతో దాగుడు మూతలు ఆడడమే. తన భర్త కోసం నయని వెళ్ళక తప్పదు. విశాల్ చేయి పడిపోయి ఉంటే వెళ్ళే అవకాశమే లేదు కదా అని అంటే ఇంకా దురంధర ఎవరో కుట్రతో ఇదంతా చేసినట్లు అనిపిస్తుంది అంటే ఇంకా హాసిని నాకు అలాగే అనిపిస్తుంది అని అంటే ఇంకా నయని ముందు స్వామీజీ వారిని కలిసి వారి ఆశీర్వాదంతో వెళ్తాను అంటుంది. ఇంకా విశాల్ నయని మళ్ళీ చెప్తున్నా నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటే ఇంకా నయని విశాల్తో చెప్పి రాత్రికే బయలుదేరుతాను అంటుంది. విశాల్ కూడా వస్తాను అంటే పిల్లల కోసం ఎవరో ఒకరు బ్రతకాలి అని చెప్పి అంటుంది. 9 గంటల్లో బయటికి వచ్చేయాలని, తెల్లవారి లోపు బయటకి వచ్చేయాలని చెప్పి నయని అంటుంది. ఇంకా దానికి విశాల్ మన ఇద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా మరొకరు ఉండలేరని ఇంకా అంటాడు. ఇంకా నయని ఇంటికి రాకపోయినా పంచకమని అయినా ఇంటికి వస్తుందని చెప్పి నయని అంటుంది. విశాల్ ఎంత చెప్పినా ఇంకా నయని వినదు. ఇంకా తనని నమ్మమని, తన లక్ష్యాన్ని చేరుకునేలాగా తనకి అండగా ఉండమని నయని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.